కృష్ణప్రసాద్ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడు భూమి మావయ్య అంటూ దూరం నుండి అరుస్తూ ఆనందంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. పడిపోతావమ్మా జాగ్రత్త అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, ఫోన్ చేస్తుంటే ఆన్సర్ చేయవేంటి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆయన దగ్గర ఉద్యోగం వచ్చిందన్న ఆనందంలో పదే పదే ఫోన్స్ వస్తుంటే సైలెంట్లో పెట్టేశాను మామయ్య అని చెప్పి భూమి అంటుంది. ఆయన దగ్గర అంటే నా కొడుకు దగ్గర అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అవును మామయ్య ఇచ్చేశారు, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పి భూమి ఆ లెటర్ని కృష్ణప్రసాద్కి చూపిస్తుంది. ఇక కృష్ణప్రసాద్ ఆ అపాయింట్మెంట్ లెటర్ని చూసి ఆనందపడుతూ ఉంటాడు. నాకు చాలా ఆనందంగా ఉంది మామయ్య, నేను సాధించాను అని చెప్పి అంటూ ఉంటే తెలుస్తుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా చెర్రీ వస్తూ ఉంటాడు. ఏంటి నాన్న నీకు ఏం తెలుస్తుంది? భూమి నువ్వేంటి అంత ఆనందంగా ఉన్నావు, చేతిలో ఏంటది అని అడుగుతూ ఉంటాడు. అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పి భూమి టంగ్ స్లిప్ అవుతుంది. ఇక దాంతో చెర్రీ ఒకసారి ఇలా ఇవ్వు, ఏం అపాయింట్మెంట్ లెటర్ అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా భూమి చేతిలో నుండి ఆ లెటర్ని చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.